హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనకు ఏ విషయమైనా ఇప్పుడు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కావచ్చు, హెల్త్ కావచ్చు, అండ్ రిలేషన్షిప్ గురించి కావచ్చు, లేకపోతే ఇంకా వేరే వాళ్ళ గురించి, మన శత్రువులు నన్ను వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు, వీళ్ళు బాధ పెడుతున్నారు అనే విషయం గురించి అయినా కావచ్చు. చూడండి, ఆ యొక్క E F T emotional freedom టెక్నిక్, ఈ యొక్క టెక్నిక్ ద్వారా మనకు తక్షణమే అంటే రిలీఫ్ అనేది కనిపిస్తుందండి. వెంటనే సొల్యూషన్ అనేది కనిపించదు. దానికి సంబంధించిన హండ్రెడ్ పర్సెంట్ నేనే రెస్పాన్సిబిలిటీ అనే ఒక అంటే సిచ్యువేషన్స్కి మనం వస్తాం, అంటే రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాం, అంటే స్వీకరిస్తాం. ఈ యొక్క ప్రాబ్లంకి నేనే కారణము, ఈ యొక్క అనా-, అనారోగ్య సమస్యలకు నేనే కారణము, ఈ యొక్క ఆర్థిక సమస్యలకు నేనే కారణము అనే, అనే స్థితికి మనము అంటే అనే ఆలోచనలకి మనం రాగలుగుతాము. ఎప్పుడు emotional freedom E F T tapping చేసే చేసిన తర్వాత అది ఏ విధంగా చేయాలి చూడండి. ఇప్పుడు మనము ఆర్థిక సమస్యలు ఉంటే దాని మీదే మనం ఫోకస్ ఎక్కువగా చేస్తాము. మోకాళ్ళ నొప్పులు ఉంటే అదే అబ్బా చాలా ఇబ్బందిగా ఉందని దాని గురించి ఆలోచిస్తూ ఉంటాము, దేని గురించి చేస్తూ ఉంటాము. ఈరోజు నేను మెడ నొప్పి, ది మెడ నొప్పి మనకు ఏ విధంగా తగ్గించుకోవాలి. చాలామంది మెడల నొప్పితోని ఫోన్ ఎక్కువగా వాడడం వల్ల మెడ నొప్పి రావడము జరుగుతూ ఉంటుంది. ఈ మెడ నొప్పికి మనం ఎలా ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోవాలనేది నేను ఈరోజు చెప్తానండి. ఏ ప్రాబ్లం అయినా మనం సాల్వ్ చేసుకోవచ్చు అండి, ఓకేనా? ఒక నేను ఈరోజు చెప్తాను చూడండి. First karate chop point. Karate chop point నాకు మెడ నొప్పి ఉన్నప్పటికీ నన్ను క్షమించుకుంటున్నాను, అంగీకరించుకుంటున్నాను, ప్రేమించుకుంటున్నాను. ఓకే, నాకు మెడ నొప్పి ఉన్నప్పటికీ నన్ను నేను ప్రేమించుకుంటున్నాను, క్షమించుకుంటున్నాను, అంగీకరించుకుంటున్నాను. మూడు సార్లు. నాకు మెడ నొప్పి ఉన్నప్పటికీ నన్ను నేను క్షమించుకుంటున్నాను, అంగీకరించుకుంటున్నాను, ప్రేమించుకుంటున్నాను. తర్వాత ఇక్కడ ఈ కనుబొమ్మల పైన ఇక్కడ ఇలా ట్యాపింగ్ చేస్తూ ఉండాలి. నాలో ఉన్న ఈ మెడ నొప్పిని తక్షణమే నేను బయటకు పంపించేసేస్తున్నాను. ఈ క్షణమే నాలో ఉన్న ఈ నొప్పిని, దాని గురించి నాలో ఉన్న భయాల్ని, టెన్షన్స్ అన్నింటిని కూడా నేను తక్షణమే బయటకు పంపించేసేస్తున్నాను. మళ్ళీ కంటి కింద నాలో ఉన్న మెడ నొప్పిని నేను తక్షణమే బయటకు పంపించేసేస్తున్నాను. తర్వాత ఐబ్రోస్ పైన నాలో ఉన్న మెడ నొప్పిని నేను తక్షణమే బయటకు పంపించేసేస్తున్నాను. ఇక్కడ నాలో ఉన్న మెడ నొప్పిని నేను తక్షణమే బయట కళ్ళు మూసుకొని చేయాలండి. నేను మీకు చూపించడం కూడా ఇక్కడ కాలర్ బోన్స్ పైన ఇలా నాలో ఉన్న మెడ నొప్పిని నేను తక్షణమే బయటకు పంపించేసేస్తున్నాను. ఇక్కడ ఆర్మ్ కింద నాలో ఉన్న మెడ నొప్పిని నేను తక్షణమే బయటకు పంపించేసేస్తున్నాను. తర్వాత నాలో ఉన్న మెడ నొప్పిని నేను తక్షణమే బయటకు పంపించేసేస్తున్నాను.
ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ విధంగా మనము ఇవి ఒక సైకిల్. ఇలా మనం తొమ్మిది సైకిల్స్ చేసి తర్వాత పదవ సైకిల్ పాజిటివ్గా చేసుకోవాలి వాటర్ తాగి. చూడండి, మీకు వెంటనే రిలీఫ్ కనిపెడుతుంది. ఈ విధంగా ఇంకా మీరు పూర్తిగా కంప్లీట్గా ఈఎఫ్టీ ట్యాపింగ్ గురించి తెలుసుకోవాలనుకుంటే మా యొక్క ఫ్రీ క్లాసెస్కి జాయిన్ అవ్వండి. మండే నుండి ఫైవ్ డేస్ ఈఎఫ్టీ ట్యాపింగ్ గురించి free classes ఉంటాయండి. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ గురించి కానీ, హెల్త్ గురించి కానీ, వెల్త్ గురించి కానీ కంప్లీట్లీ ఫ్రీ అండి. Thank you అండి.